భూదేవి శ్రీదేవి సమేత శ్రీ శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో నూతన విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమాలు బుధవారం నుంచి అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. తొలి రోజున స్వామివారి కళ్యాణంలో ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సతీ సమేతంగా పాల్గొని వివిధ ప్రాంతాల నుంచి హాజరైన వేద పండితుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. తొలి రోజున ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ, కూడా చైర్మన్ రాగిరెడ్డి చంద్రకళాదీప్తి, నగర అధ్యక్షురాలు సుంకర శివప్రసన్నతో పాటు పలువురు పాల్గొని స్వామివారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
కంకణం కట్టుకున్న వాళ్ళు మాత్రమే కాదు, మిగతా వాళ్ళు నమస్కారం చేసుకోండి.